రక్షకుడైన యేసుక్రీస్తునందు నా యొక్క హృదయపూర్వక వందనాలు మరొకసారి తెలియపరుస్తున్నాను. ప్రియులారా, మీరందరూ క్షేమంగా ఉన్నారని తలంచుచున్నాను. దేవుడు మిమ్మల్ని క్రీస్తునందు క్షేమకరమైన స్థితిలో ఉంచాలని కోరుతూ ఒక విలువైన అంశాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. యేసయ్య అనే పదం ఏదైతే ఉందో అది క్రైస్తవులు వాడొచ్చా, వాడకూడదా? వాడటం వల్ల ఏదైనా ప్రమాదం ఉందా? అసలు ఆ పదం యొక్క ఉద్దేశం ఏమిటి? దాని గురించి మనం పరిశీలిద్దాం. కొందరైతే యేసయ్య అనే పదాన్ని వాడొద్దు అని మాట్లాడేవారు ఉన్నారు. యేసయ్య అనే పదాన్ని వాడొచ్చని మాట్లాడేవారు ఉన్నారు. యేసయ్య అనే పదాన్ని మాట్లాడకూడదు అనే వారి యొక్క భావం ఏమై ఉంది అని అంటే, యేసయ్య అనే పదాన్ని తండ్రిగా భావించి మాట్లాడుతూ ఉన్నారు. యేసయ్య అంటే తండ్రి అనే భావనతో మాట్లాడుతూ ఉన్నారు. మీరు అంతేకాదు, యేసును డైరెక్ట్గా తండ్రి అని, ఆయన తండ్రి అయి ఉన్నాడని ప్రసంగాలు చేసేవారు, ప్రార్థనలు చేసేవారు కూడా ఉన్నారు. ఇది వాస్తవానికి ఇది అసత్యం అంటే ఖచ్చితంగా ఇది సత్యము కాదు. ఎందుకంటే తండ్రి అనే పదం యేసుక్రీస్తుకి మనం ఆపోదించకూడదు. యేసుక్రీస్తుకి ఆ పదాన్ని ఆపోదించడాన్ని బట్టి, తండ్రి అనే భావంతో యేసయ్య అనే పదాన్ని పలకటాన్ని బట్టి కొందరు ఆ పదాన్ని అవాయిడ్ చేయమంటున్నారు, వాడొద్దని మాట్లాడుతూ ఉన్నారు. మీరు మత్తయి సువార్త 23వ అధ్యాయము, మత్తయి సువార్త 23వ అధ్యాయము 9వ వచనాన్ని చూసినప్పుడు ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తే స్వయంగా ఒక ప్రసంగాన్ని జనసమూహంతోనూ శిష్యులతోనూ మాట్లాడుతూ 9వ వచనంలో ఒక మాటను చెబుతూ ఉన్నాడు. మరియు భూమి మీద ఎవనికైనను తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందు ఉన్నాడు. భూమి మీద ఎవనికైనను తండ్రి అని పేరు పెట్టవద్దనంటే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆ పదం వాడొద్దనే చెబుతున్నాడు. మీరు గమనించండి, పరలోకమందున్న దేవునికి తప్ప యేసుక్రీస్తును కూడా తండ్రి అనే పదాన్ని వాడకూడదు అనే మాట ఈ వచనం మనకు స్పష్టం చేస్తుంది. కాబట్టి తండ్రి అనే పదం యేసుక్రీస్తుకు వాడనప్పుడు మరి యేసయ్య అనే పదం ఏదైతే ఉందో తండ్రి అనే భావంతో మాట్లాడటం తప్పే. యేసయ్య అనే పదం తండ్రి అనే భావంతో మాట్లాడటం తప్పే. కానీ ఇక్కడ మనం నేర్చుకోవలసిన ఇంకొక విషయం ఏంటంటే, యేసయ్య అనే పదానికి తండ్రి అనే భావమే కాదు, యజమానుడు, సార్, యజమానుడు అనే పదం కూడా వస్తుంది. మీరు గమనించండి, అయ్య అనే పదాన్ని ఇంగ్లీష్లో మనం ఏమంటామంటే సార్. సార్ అంటే అర్థం ఏంటి? యజమానుడు. యజమానుడు అనే భావంతో ఆ పదాన్ని వాడొచ్చు అంటే పుష్కలంగా మనం మాట్లాడుకోవచ్చు, ఇందులో తప్పేమీ లేదు. కానీ ఒక పదం నువ్వు మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఏ మనస్సుతో, ఏ విశ్వాసముతో ఆ పదాన్ని ఉచ్చరిస్తున్నావు అనే దాని మీద ఇక్కడ తప్ప ఒప్ప అనేది ఆధారపడి ఉంది. యేసయ్య అనే పదాన్ని ఆయనకు వాడొచ్చో లేదో కొన్ని విషయాలు మనం పరిశీలన చేద్దాం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 27వ వచనాన్ని మనం చూసినప్పుడు ఇక్కడ ఉపమానంలో ఒక విషయాన్ని మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు ఇంటి యజమాని దాసులు ఆయన యొద్దకు వచ్చి, అయ్యా, నీవు పొలములో మంచి విత్తనములు విత్తితివి గదా, అందులో గురుగులు ఎక్కడి నుండి వచ్చినవని అడిగిరి. ఇంటి యజమానుడు దాసులు అన్నాడు. ఇక్కడ దాసులు ఎవరు, యజమానుడు ఎవరు అని అంటే ఖచ్చితంగా యజమానుడు ప్రభువైన యేసుక్రీస్తు, దాసులంటే ఆయన శిష్యులు లేక సంఘము అని చెప్పాలి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించండి. ఇంటి యజమానుడు అని అంటే అసలు ఇల్లు అంటే ఏమిటి? అసలు బైబిల్ గ్రంథంలో ఇల్లు అనే పదానికి ఇచ్చిన నిర్వచనం ఏమిటి? మీరు గమనించండి. హెబ్రీయులకు రాయబడిన పత్రిక 3వ అధ్యాయము 5-6 వచనాలు మనం చూస్తే, 5-6 వచనాలు, ముందు చెప్పబో సంగతులకు సాక్షార్థముగా మోషే పరిచారకుడయుండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను. 6 వచనం చూడండి. అయితే క్రీస్తు కుమారుడయుండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు. మోషే పరిచారకుడు, ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడు. ఇల్లంతటిలో నమ్మకం అంటే దాని అర్థం ఏంటంటే పనివాడు. దేవుని ఇంటిలో పనివాడు మోషే. కానీ క్రీస్తు మోషే వంటి వాడు కాదండి. ఆయన ఇంటిలో పనివాడు కాదు, పని చేసేవాడు కాదు. ఆయన ఎవరని 6వ వచనం చెబుతుందనంటే, అయితే క్రీస్తు కుమారుడయుండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు. ఇంటి మీద, ఇంటిలో, ఇంటిలో అనే పదం ఏదైతే ఉందో అది పరిచారకుడిగా వర్తించే పదం. మనందరం కూడా ఆ పదంలోనికి వస్తాం. మనందరం కూడా ఇంటిలో నమ్మకంగా పనివారంగా ఉన్నాం. కానీ ఇంటి మీద నమ్మకంగా ఉన్నవారు ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు. అందుకే ఇల్లు ఆయనది. ఇంటి మీద ఆయన నమ్మకంగా ఉన్నాడంటే ఇల్లు ఆయనది. ఆ ఇల్లు ఏమిటి? క్రిందకు చూడండి, ఆ ఇల్లు ఏమిటో. అయితే క్రీస్తు కుమారుడయుండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. ఆయన ఇల్లు అంటే సంఘము. ఆ సంఘము మీద ఆయన యజమాని, సంఘమునకు ఆయన శిరస్సు. మీరు గమనిస్తే ఇందాక మన మత్తయి సువార్త 13:27లో ఆ విత్తనములు, మంచి విత్తనములు గురుకుల ఉపమానంలో ఇంటి యజమానుడంటే ప్రభువైన యేసుక్రీస్తు, దాసులంటే ఆయనను వెంబడించే శిష్యులు లేక సంఘం అని మాట్లాడచ్చు. ఇప్పుడు దాసులు వచ్చి అంటున్నారు, అయ్యా అనే పదాన్ని వాడారు. దాసులు అయ్యా అనే పదాన్ని వాడారు. ఇంతకీ ఆ యజమానుడు ఎవరనే దానికి మరికొంత క్లారిటీ మీకు ఇస్తాను. అదే 13వ అధ్యాయం మత్తయి సువార్త 37వ వచనంలో కూడా, అందుకు ఆయన ఇట్లనెను, మంచి విత్తనములు విత్తువాడు మనుష్య కుమారుడు. అంటే విత్తనములు విత్తువాడు ఎవరు? మనుష్య కుమారుడు. ఇది యజమానుడు ఏం చేశాడు? విత్తనములు విత్తాడు. మనుష్య కుమారుడు అంటే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయనే యజమానుడుగా వర్ణింపబడుతున్నాడు. దాసులు వచ్చి, అనగా సంఘము వచ్చి అయ్యా అనే పదాన్ని వాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం.
మీరు మరొక ఉపమానం చూస్తే బుద్ధి లేని కన్యకలు, బుద్ధిగల కన్యకల యొక్క ఉపమానంలో కూడా మత్తయి సువార్త 25:11 వచనంలో బుద్ధి లేని కన్యకలు వచ్చి అయ్యా అయ్యా మాకు తలుపు తీయమనిరి అనే పదాన్ని వాడుతూ ఉంటారు. అంటే బుద్ధి లేని కన్యకలు యేసు ప్రభుని ఏమంటున్నారంటే అయ్యా అయ్యా మాకు తలుపు తీయండి అనే పదాన్ని మాట్లాడుతున్నట్టుగా మత్తయి సువార్తలో దాని గురించి మనం అవగాహన కలిగి ఉంటాం. ఇక్కడ అయ్యా అనే పదం ఏదైతే ఉందో ఒక్క చోట వాడిన పదం కాదండి, బై మిస్టేక్లో పడిందేమో అనుకోవడానికి. అయ్యా అనే పదం ఏదైతే ఉందో అనేక చోట్ల వాడుతూ ఉన్నాడు. ఇక్కడ కొంతమంది అంటూ ఉంటారు, మీరు ఉపమానములో ఉన్న విషయాలు చెబుతున్నారు తప్ప యేసు ప్రభు డైరెక్ట్గా ఎవరి చేతన్నా అయ్యా అనే పదాన్ని పిలిపించుకున్నాడా అని అంటే, మీరు యోహాను సువార్త 4వ అధ్యాయము 19వ వచనంలో సమరయ స్త్రీ యేసు ప్రభుని ఏమంటుందండి? అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను, అయ్యా నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. ఇక్కడ మీరు గమనిస్తే ఈ వచనాలన్నీ కూడా ప్రభువుని అయ్యా అనే పదం అనేక మంది మాట్లాడుతున్నట్లుగా మనకు అర్థమవుతూ ఉంది. అయ్యా అంటే సార్, ఏసయ్యా అన్న సార్. మీరు గమనించండి, అయ్యా అంటే అది సింగిల్ పదం. ఒక వ్యక్తిని మీరు ఒక మాట చెప్తాను చూడండి. సార్ అంటే అది సింగిల్ పదం. మా ప్రవీణ్ సార్ అన్నామనుకోండి, అది ఏ పదం? ఒక వ్యక్తిని కలిపి వాడుకునే పదం. ఇక్కడ అయ్యా అంటే సింగిల్ పదము, ఏసయ్య అంటే యేసుని మేము అయ్యా అంటున్నాం. అంటే యేసు మాకు యజమానుడు, మాకు సార్ అని మనం మాట్లాడుతున్నట్టు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారిని అయ్యా అనే పదంలో తప్పు లేదు. కానీ ఒకటేంటంటే నువ్వు అయ్యా అనే పదాన్ని ఏ మనసుతో పలుకుతూ ఉన్నావు? తండ్రిగా భావించి పలుకుతున్నావా? అది 100% తప్పే. కానీ యజమానుడిగా భావించి పలుకుతున్నావా? అందులో తప్పు ఏమాత్రము లేదు. ఇది ఖచ్చితంగా మనం గమనించాలి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనిస్తే లూకా సువార్తలో ఉపమానం చెబుతూ ఉంటాడు కదా 13:6 వచనంలో. ఆ లూకా సువార్తలో యజమానుడని తండ్రిని వాడాడు, తోటమాలని క్రీస్తుని వాడాడు. అక్కడ తోట ఏదైతే ఉందో అది సంఘముగా వర్ణించాడు. మరి యజమానుడు తండ్రి కదా అనే పదాన్ని కూడా మీరు ఆలోచన చెయ్యొచ్చు. క్రీస్తుకు ఆయన యజమాని అయితే క్రీస్తు మనకు యజమానై ఉన్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది చూడండి ఒకసారి. ఆ మాటను మనం చూసినప్పుడు యోహాను సువార్త 15వ అధ్యాయము, యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఒక విషయాన్ని మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ మాట్లాడుతూ అంటాడు 15వ వచనంలో, దాసుడు తన యజమానుడు చేయు పనిని ఎరుగడు గనుక ఇక మిమ్మల్ని దాసులను పిలవక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన విన్న సంగతులన్నిటినీ మీకు తెలియజేసితిని అని చెబుతున్నాడు. దాసులను పిలవక స్నేహితులుగా చూస్తున్నాను అంటే అది యేసు ప్రభు వారి యొక్క గొప్పతనం, మనల్ని అలా పిలవడానికి. ఇంకొక మాట చెప్పనా, ఇక్కడ స్నేహితులు అంటాం వెనుకున్న ఉద్దేశం ఏంటంటే, దాసుడు యజమానుడికి యజమానుడి యొక్క మనసులో ఉన్న విషయాలని దాసుడికి చెప్పడు. కానీ స్నేహితుడు మరొక స్నేహితుడికి తన మనసులో ఉన్న విషయాలని చెబుతాడు. తండ్రి యొద్ద నేను విన్న సంగతులు, తెచ్చిన సంగతులు మీకు ఏది దాచకుండా చెబుతాను అనడానికి ఒక ఉదాహరణగా నేను దాసులుగా చూడక మిమ్మల్ని స్నేహితులుగా చూస్తున్నాననే పదం వాడాడు తప్ప, యేసుక్రీస్తు ఖచ్చితంగా మనకి యజమానుడు, ఆయనకు మనం దాసులమే. కొలస్సీలకు రాయబడిన పత్రిక చూడండి, కొలస్సీలకు రాయబడిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనంలో ఒక మాటను మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదుము గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు చాలా జాగ్రత్త వినండి పదాన్ని. మీరు ప్రభువైన క్రీస్తుకు దాసులై ఉన్నారు. మరి యోహాను సువార్తలో దాసులు కాక స్నేహితులుగా పిలుస్తున్నానంటే అక్కడ వాక్యాన్ని మనకు అందించటంలో, వాక్యములో ఉన్న సంగతులన్నీ మనకు చెప్పటంలో ఒక స్నేహితుడిగా భావించి చెబుతున్నాననే భావం తప్ప, నేను స్నేహితుడంటే యేసుక్రీస్తు మనతో సమానమని కాదు, మనం ఆయనతో సమానమని కాదు. ఎప్పటికీ ఆయనకి మనకున్న కలెక్షన్ ఏదైతే ఉందో అది ఆయన యజమానుడు, మనము దాసులము. మీరు 4వ అధ్యాయం, కొలస్సీలకు రాయబడిన పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనంలో కూడా, యజమానులారా పరలోకములో మీకును యజమానుడు ఉన్నారని ఎరిగి. అంటే పరలోకంలో మనకున్న యజమానుడు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ సంగతిని ఖచ్చితంగా మనం గమనించి మన భక్తి జీవితంలో ఆయన యజమానుడుగాను, ఆయన మనకు శిరస్సుగాను. ఇంకొక మాట చెప్పనండి, పేతురు మహాశయుడు అపోస్తల కార్యములు 10వ అధ్యాయం 36వ వచనంలో అంటాడు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ప్రభు అంటే అర్థం ఏంటి? యజమానుడు కాదా? యజమానుడుగానే ఆయన భావించాలి. ఆయనకు దాసులము, ఆయన సంఘముగా ఖచ్చితంగా మనల్ని గురించి వర్ణన అనేది ఉంది. కాబట్టి యేసయ్య అనే పదాన్ని నువ్వు తండ్రిగా భావించి పలికితే అది 100% తప్పే. కానీ యజమానుడుగా నువ్వు సార్ అంటే, అయ్యా అనే పదానికి ఇంగ్లీష్లో అర్థం సార్. సార్ అనే ఒక యజమానుడిగా ఆయన గుర్తించి నువ్వు పలికావా, అందులో తప్పేమీ లేదు. అలా పదాన్ని నువ్వు పలకటంలో పొరపాటు ఏమీ కాదు. అయ్య అనే పదము బైబిల్ గ్రంథంలో, ముఖ్యంగా క్రొత్త నిబంధనలో అనేక మంది ఆయనకు వాడారు. సమరయ స్త్రీ అయ్యా అంటున్నప్పుడు యేసు ప్రభు అక్కడ ఆమెను ఆపాలి.
అయ్యా అంటున్నావు, నేను తండ్రిని కాదు కదా, నన్ను అయ్యా అని అనకుండా స్నేహితుడనో లేకపోతే ప్రభువనో పిలువని సమరయ స్త్రీతో ఆయన చెప్పాలి. కానీ అక్కడ ఆయన మాట్లాడలేదనంటే అయ్యా అనే పదానికి ఆయన అర్హుడని మనం అర్థం చేసుకోవాలి. దీన్ని జాగ్రత్తగా తండ్రి అనే భావంతో కాకుండా యజమానుడు అనే భావంతో యేసయ్య అని పిలవటం తప్పులేదని నేను పరిశీలన చేసిన దాన్ని బట్టి మీకు తెలియపరుస్తున్నాను. ఈ సంగతిని మీ హృదయంలో ప్రతిష్ఠించుకుని మీరు ఉచ్చరించేటప్పుడు పదాలను, మీ యొక్క మనస్సులో ఉన్న విశ్వాసాన్ని జాగ్రత్తగా కాపాడుకోమని మరొకసారి మీకు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. విన్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు.